హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బయాలజికల్ సైన్స్కు సంబంధించి మెథడాలజీలో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఆధారంగా NCERT రూపొందించిన సిలబస్ ఎలాంటి ప్రమాణాల ఆధారంగా అభివృద్ధి పరిచిందో చూద్దాం. అంటే సిలబస్ను ఏ విధంగా అభివృద్ధి పరిచింది అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాను. ఫస్ట్, పిల్లల అభివృద్ధి దశల వారీగా మానసిక విజ్ఞాన శాస్త్రం ఆధారంగా సరైన అంశాలను, ఇతివృత్తాలను కలిగి ఉండడం, రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలను చేరుస్తూ అన్ని పాఠ్యాంశాల తయారీను చేయడం, ఒక దశకు మరి ఒక దశకు కొనసాగింపు ఉండటం, వివిధ పాఠశాల విషయాల మధ్య సంబంధాలను ఏర్పరచడమే కాకుండా ఆ విషయాలలో ఉన్న వివిధ అంశాల మధ్య కూడా సంబంధం ఉండటం, పాఠశాలలో పొందిన జ్ఞానాన్ని పిల్లల యొక్క నిత్య జీవితంలోని అనుభవాలను జతపరిచే విధంగా ఉండాలి. పరిసరాలు అనే విషయాన్ని సమగ్రంగా బోధిస్తూ దీని ద్వారా ప్రకృతి, జీవజాతులు, మానవ విలువలు, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరిసరాలకు సంబంధించిన జ్ఞానాన్ని అన్ని దశలలో అన్ని విషయాల ద్వారా బోధించే విధంగా ఉండటం. లింగ వివక్ష, శాంతి, ఆరోగ్యం, ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల పట్ల సున్నిత మనస్కులై ఉండే విధంగా పని పట్ల సరైన వైఖరులు, విలువలను అన్ని పాఠ్యాంశాల ద్వారా అనుసంధానం చేసేదిగా ఉండడం. భారతదేశ సాంస్కృతిక వారసత్వం, కళలు మరియు నైపుణ్యాలు అనే వాటిని సిలబస్తో అనుసంధానం చేస్తూ పిల్లల్లో సౌందర్యాత్మకతను పోషింపబడేలా ఉండాలి. పాఠశాల, కళాశాలలో ఉన్న అంశాల మధ్య సరైన అనుసంధానం ఉండడం, అంశాలు పునరావృతం కాకుండా ఉండడం, విద్యా సాంకేతిక శాస్త్ర జ్ఞానాన్ని వినియోగించుకుంటూ కొత్త సమాచార సాంకేతిక జ్ఞానాన్ని అన్ని విషయాలలో పొందుపరిచేలా చేయడం, అన్ని విషయాల ద్వారా సృజనాత్మకతను పెంపొందింపబడేలా ఉండడం. వీటన్నింటినీ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఆధారంగా NCERT రూపొందించిన సిలబస్ వాటి ప్రమాణాల ఆధారంగా అభివృద్ధి పరిచిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను రోజు ఒకటి పెడుతూనే ఉంటాను.